హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు మేకలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇవాళ బాగా వర్షం పడ్డదండి. మూడు గంటల నుంచి బేరాలు అయితే కొంచెం తక్కువే ఉన్నాయి అంటున్నారు. పొద్దున ఇప్పుడు టైం కూడా భారీ ఎక్కువగా ఏం కాలేదు, సెవెన్ థర్టీ అయింది. చినుకులు పడుతున్నాయి. ఎందుకు మళ్ళీ లేట్ అయినా కూడా వర్షం ఎక్కువైతే వీడియో తీయడం కుదరదు అన్నట్టుగా. అసలు కొనుగోలు జరిగింది జరగంది తర్వాత విషయం, అసలు రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేదన్నా తెలుస్తుంది అన్నట్లుగా చూపిస్తున్నా. రేట్ల వరకు వాళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఒకవేళ ఈ మధ్యలో ఏమన్నా కొనుగోలు అయినాయి ఉంటే అవి కూడా చూపిస్తా, ఓకేనా. మేకలు ఉన్నాయి ఇక్కడ, అడుగుదాం ఎన్ని మేకలు ఉన్నాయి ఏంటి అనేది. నాలుగు మేకలా? ఇవి వచ్చేసి నాలుగు మేకలు. ఎంత చెప్పారు బాబాయ్? రెండు జత జత ఇరవై వేలు, ఒక్కొక్కటి పదివేలు అంటండి. జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. అమ్మారా బాబాయ్ ఏమన్నా? ఇంకా అమ్మారా? ఎన్ని అమ్మారు? పది మేకలు అమ్మారా? ఎంతకు అమ్మారు అవి? పద్నాలుగు వేలు. విడివిడిగా చిన్నవి జత పద్నాలుగు వేలకు అమ్మారా? వీటికంటే చిన్న సైజులు అంట. పది మేకలు అమ్మారంట ఈ బాబాయ్ వాళ్ళు. జత వచ్చేసి పద్నాలుగు వేలు లెక్క అమ్మారు. ఇక్కడ బేరం జరుగుతుందండి. మేకలు ఇవి మేకలు పిల్లలు పిల్లలు కూడా ఉన్నాయి వీటికి వచ్చేసి. బేరం వచ్చిండ్రు వాళ్ళు, ఎంతకు అడిగారు అసలు వీళ్ళు ఎంత చెప్పారు అనేది ఒకసారి అడుగుదాం. ఈ రెండు పిల్లలు, ఈ మేక మేక వచ్చేసి రెండు పిల్లలు, రెండు మేకల పిల్లలు, రెండు పిల్లలు వచ్చాయి ఈ మేకకు వచ్చేసి. వీటికి మరి మేకలు ఉన్నాయే మూడా? ఆ వాటి వరకే చూపించా, ఇవి చూపించలేదు. మూడు మేకలు, మూడు మే ఇప్పుడు ఈ పిల్లలు వచ్చిన మేకలు ఎన్ని ఉన్నాయి?
ఏడు ఏడు మేకలు, ఏడు మేకలు. ఈ పిల్లల
ఈ మూడు మేకలకి ఎన్ని పిల్లలు వచ్చినాయి?
ఆరు పిల్లలు,
ఆరు. అన్ని రెండు రెండు పిల్లలు పెట్టినాయి. ఎంత చెప్పారు ఒక్కొక్క మేక?
పాతిక ఏళ్ళు.
ఇరవై ఐదు వేలు.
మేక
మూడు మేకలకి కూడా రెండు రెండు పిల్లలేనంటండి. మూడు మేకలకు వచ్చేసి ఆరు పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. జత యాభై వేలు. పిల్లలు కూడా కొంచెం పెద్ద పిల్లలే, ఆ సైజులే. మొత్తం ఆరు పిల్లలు కూడా అదే సైజులు. ఓకే, ఇక్కడ వచ్చేసి
యాభై రెండు వేలు.
చిన్న మేకలు ఇవి, కంచె మేకలు అంటారు వీటిని. రెండు ఉన్నాయి, కోతులు కూడా కలిపి ఉన్నాయి వీళ్ళ దాంట్లో. కానీ ఇక్కడ ఎవరు లేరండి అడుగుదామంటే ఆ మేకల రేట్లు.
పట్టుకోయా.
ఇక్కడ మేకలు ఉన్నాయి. ఈ మేకలు అతను ఆ పిల్లలు బేరం చేస్తున్నారండి, విడిగా పిల్లలు అమ్ముకుంటున్నారు. కొంచెం తర్వాత చెప్తా అమ్మా అంటున్నారు. సరే అని ఆగాను. ఇంకా వచ్చేసి ఇక్కడ మరకల కట్ట ఉంది. ఈ మరకలు ఎన్ని ఉన్నాయి ఏంటి అని. ఎన్ని ఉన్నాయండి ఇవి? పదిహేను. ఎంత చెప్పారు జత? ఇరవై రెండు. పదిహేను మరకలు ఉన్నాయంటండి. పెద్ద సైజులు అన్ని రకాలు ఉన్నాయి సైజులు మొత్తం, చిన్న సైజుల దాకా పదిహేను. జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కొన్ని మరకలు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయండి? ఎన్ని ఉన్నాయి ఇవి?
పది వేలమ్మా.
పది మేకలు. ఎంత చెప్పినావు బాబాయ్?
వేల పదిహేడున్నర చెప్తున్నా.
పదిహేడు వేలన్నర, పదిహేడు వేల ఐదు వందలు. అమ్మినవా? అమ్మారా ఏమైనా?
అన్నాను
ఇవి ఇవి సేల్స్ అయిపోయినాయా? ఎంత కొన్నారు వాళ్ళు?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. పదిహేడు వేలన్నర వీళ్ళు చెప్పారంట. పద్నాలుగు వేల ఐదు వందలకి అవి అమ్మేశారంట. పది మేకలు వచ్చేసి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఈ జత మేకలు ఎంత చెప్పారు?
ఎంత చెప్తారు? పద్నాలుగు వేలు చెప్పినా కూడా రావడం లేదా?
పదిహేను వేలు. అవి రెండు మరకలా? చిన్నవి. ఇవి రెండు పెద్ద మేకలు వచ్చేసి జత పదిహేను వేలు చెప్పారంట. అవేం చెప్పినావు బాబా?
అయ్యే పన్నెండు వేలు చెప్తారా?
జత పన్నెండు వేలు. ఇవి
అయ్యి ముప్పై వేలు నాలుగు.
నాలుగు ముప్పై వేలు. ఇవి వచ్చేసి నాలుగు ముప్పై వేలు చెప్పారంటండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి బాబాయ్ మేకలు?
తొమ్మిదమ్మా.
తొమ్మిది. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పినా? జత పంతొమ్మిది వేలు. వీడియోలు తీస్తే మీరు ఎంత రేటు చెప్పారో తెలియాలి కదా. జత వచ్చేసి ఇవి పంతొమ్మిది వేలుగా చెప్పారంటండి. చెప్పడం అయితే.
నాలుగు వేలు ఐదు వేలు తెంగ పిల్ల.
ఒక్క పిల్లనా?
నాలుగు వేలు పిల్ల ఎట్లా సార్? పిల్ల సూపర్ పిల్ల.
ఇవి ఎంత చెప్పారు తమ్ముడు? మూడు
ఇరవై ఎనిమిది వేలు చెప్పండి.
ఇరవై ఎనిమిది వేలు. ఇవి మూడు వచ్చేసి ఇరవై మూడు వే ఇరవై ఎనిమిది వేలు చెప్పారంట. ఇక్కడ మరకలు నాలుగా ఐదు ఐదు మరకలు ఉన్నాయి ఇక్కడ. ఎంత చెప్పారు ఇవి జత? మొత్తంగా మొత్తం కలిపియా? మొత్తం ఐదు వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్పారంట.
ఐదు వచ్చేసి ముప్పై ఐదు వేలు. ఇక్కడ వచ్చేసి పెద్ద మేక. ఎన్ని ఉన్నాయి ఇవి? ఇంకా ఆటోలో దింపలేదా?
ఆరు లేవు.
వీటి వరకేనా? ఆరు.
ఆరు ఇరవై ఐదు వేలు చెప్తారు.
ఎంత చెప్పారు జత? ఇరవై ఐదు వేలు. ఆటోలో మన మీ కావా?
మనవి కాదు.
ఆటో కట్టేసి ఉంటే ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారంటండి చెప్పడం. ఇక్కడ వచ్చేసి మేకలు రెండు. ఎంత చెప్పారు బాబా వీటికి?
ముప్పై నాలుగు వేలు.
రెండు. ఈ రెండు వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్పారంటండి చెప్పడం. ఎన్ని ఉన్నాయి మరకలు?
ఇక ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది. ఎంత చెప్పారు?
పదహైదు వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. అడిగారా ఎవరైనా?
పదమూడు వేలు కడుతున్నాం.
పదమూడు వేలకు అడుగుతున్నారంట, ఇవ్వలేదు. పద్నాలుగు వేల ఐదు పదిహేను వందలు డిఫరెన్స్ ఉందని. ఇక్కడ ఒక ఐదు ఉన్నాయి. చినుకులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఎంత చెప్పారు బాబా ఇవి జత? జత పదివేల? ఒక్కటి పదివేలు. జత ఇరవై వేలుగా చెప్పారంటండి. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ పిల్లలు మేకలు చూద్దామన్నా ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇంకా అన్ని కటింగ్ పర్పసే. ఇక్కడ వచ్చేసి పెద్ద మేకల కట్ట ఒకటి ఉంది, ఈ కట్ట చూపిస్తా. వీటికి కూడా పిల్లలు లేవు. పిల్లలు ఉన్న మేకలు అయితే అసలు ఈ సంతలో కనిపించనే కనిపించట్లేదు. అన్ని కూడా కటింగ్కి వెళ్ళిపోయేటి. ఎన్ని ఈ మేకలు ఎవరివి? మీయేనా? ఎన్ని ఉన్నాయి ఆ మేకలు? నలభై చిల్లర ఉంటాయా? నలభై పైన ఉంటాయంట. ఎంత చెప్పారు జత?
ఏమన్నా?
రేట్ అవకడ ఆయన చెప్తాడంట. మేకలు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. వీటి రేట్ ఎంత చెప్పారు జత? పద్నాలుగు వేలు. జత వచ్చేసి పద్నాలుగు వేలుగా చెప్పారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే ఓకే మేకలు అయితే ఇంకా ఇవే ఉన్నాయండి, పెద్దగా ఏం రాలేదు. పిల్లలు మేకలు ఉంటే కొద్దిగా చూపించేదాన్ని, కానీ ఇక్కడ వచ్చేసి పిల్లలు మేకలు ఏమి లేవు. ఓకే, మార్కెట్ ఎట్లుంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.